Victim basic sir, victim base మొత్తం 24 అవర్స్ ఎప్పుడు నీడ్ బేసిస్గా
Receptionist, counsellor cum coordinator, legal adviser and support persons ఇద్దరు, ANM ఉంటారు సార్. అనేది నేను సార్ తను రిసెప్షనిస్ట్ సార్. ఫస్ట్ విక్టిమ్ మన భరోసా సెంటర్కి రాగానే తనని ఫ్రెండ్లీగా welcome చెప్తూ తనకి సంబంధించిన కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ తను ఏదైతే
భరోసా సెంటర్ రావడానికి వాళ్ళకి ఎట్లా తెలియాలా? భరోసా సెంటర్
పోలీస్ స్టేషన్లో తీసుకొస్తారు.
పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అవ్వగానే ఇమీడియట్గా భరోసా సెంటర్కి వస్తారు సార్. పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ ఉంటారు సార్. తనకి భయపడకుండా తనకు జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో తను ధైర్యంగా చెప్పడానికి కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ తనకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటారు సార్, కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. తను డిప్రెషన్ నుంచి రిలీఫ్ అవ్వడానికి కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ హెల్ప్ చేస్తూ ఉంటారు సార్. తర్వాత తనకి మెడికల్ ఎగ్జామినేషన్ నీడ్ ఉంటే సార్, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఇక్కడే జరుగుతుంది సార్. అవును సార్, ఏఎన్ఎం కూడా ఉంటారు సార్. సో తర్వాత సపోర్ట్ పర్సన్స్ ఇద్దరు ఉంటారు సార్. తను సపోర్ట్ పర్సన్స్ విక్టిమ్ ఎవరైతే ఉంటారో తనకి నీడ్ని బట్టి, అంటే సెమీ ఆర్ఫాన్, ఆర్ఫాన్ అయితే సార్ సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి తనకి ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ లేకపోతే షెల్టర్ సపోర్ట్ కానీ ఇస్తాం సార్. వాళ్ళ ఆర్డర్ ప్రకారం విక్టిమ్ని సెండ్ చేస్తాం. సో
ఒకవేళ డైరెక్ట్ భరోసా సెంటర్కి వచ్చి ఎవరు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు చేసినారు, మీరు పోలీసు కంప్లైంట్ చేస్తారు కదా?
ఎస్, మేము ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
ఇన్ఫార్మ్ అదే.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఇక్కడ కౌన్సిలింగ్ తర్వాత 180 బిఎన్ఎస్ఎస్ స్టేట్మెంట్ రికార్డ్ ఉంటుంది సార్. సో ఉమెన్ ఎస్ఐ గారు 180 బిఎన్ఎస్ఎస్ స్టేట్మెంట్ చేస్తారు. ఆ స్టేట్మెంట్ అనేది స్మూత్గా జరగడానికి సమ్ సపోర్ట్ పర్సన్స్ హెల్ప్ చేస్తారు సార్. సో విక్టిమ్ ఇక్కడికి వచ్చిన తర్వాత తనకి హోమ్ ఎకనామికల్గా ఎలా ఉంది తన కండిషన్, హోమ్ విజిట్స్ కూడా చేస్తాం సార్. హోమ్ విజిట్ చేసి తన ఎకనామికల్గా పూర్గా ఉంటే కనుక ఆ విఏఎఫ్ అనేది విక్టిమ్ అసిస్టెంట్ ఫండ్ అనేది ఇస్తాం సార్. బిలో 10,000 వరకు ఇవ్వచ్చు సార్ వాళ్ళకి. సో ఆ విధంగా కూడా మేము భరోసా నుండి హెల్ప్ చేస్తాం సార్ విక్టిమ్స్కి. తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము డిస్ట్రిక్ట్లో కవర్ చేస్తాం సార్. అంటే బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించి, social media disadvantages, toll free numbers ఇవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్ తనకి. అండ్ కోర్టులో కూడా 183 బిఎన్ఎస్ఎస్ స్టేట్మెంట్ రికార్డ్ కోసం కోర్టుకి లీగల్ అడ్వైజర్ కూడా ఉంటారు సార్. తనకి బ్రీఫ్ ఇస్తారు లీగల్ అడ్వైజర్ కూడా sir. So victim assistant
సెంటర్ ఉంటాడా?
ఉంటారు సార్. అండ్ కంపెన్సేషన్స్ కూడా అప్లై చేస్తాం సార్. సో విక్టిమ్స్కి 3 స్టేజెస్లో మేము అప్లై చేస్తాము. అప్లై చేయడానికి సపోర్ట్ పర్సన్స్ అప్లై చేస్తారు సార్. సో ఒక్కొక్కరి వర్క్ రోల్ ఈ విధంగా ఉంటుంది సార్.
ఒకటి ఐజీ డీజీ గారు,
Sir.
ఇప్పుడు ఈ ఇష్యూస్లో స్టేట్లో ఎక్కడో జరుగుతూ ఉంటాయి కదా, అవేర్నెస్ రావడానికి ఉన్నటువంటి organisation, especially women groups, all SHG groups throughout the state.
Sir.
So ఈ టోటల్ వీటి గురించి ఆ కమ్యూనికేషన్ వాళ్ళకు బై ఆఫ్ విధంగా వాళ్ళకి చేరేటట్టుగా రైట్ ఫ్రమ్ కమిషనర్ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ నుంచి ఎవ్రీ విలేజ్, ఎవ్రీ ఎస్హెచ్జి ఒక లింక్ అనేది అది ఒక అంశం.
Yes sir.
రెండవది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదర్ త్రూ పోలీస్ స్టేషన్ వచ్చినా ఆర్ డైరెక్ట్ వచ్చినా, సో వాళ్ళు ఫస్ట్ ధైర్యం కల్పించే కార్యక్రమం, కాన్ఫిడెన్స్, నమ్మకం, ధైర్యం వాళ్ళు చేస్తారు. దాని తర్వాత వాళ్ళకు అవసరమైనటువంటి ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ అదర్ సపోర్ట్స్, సో ఇవన్నీ కూడా through CSR funds or through our department or linking to any other organization.
Sir, ఇది మన Bharosa center running all administrative expenses by CSR. So CSR మన స్టేట్లో total 28 Bharosa centers.
So ఇది continuous.
So there is a society which is headed by the Home Minister, and there are management committees where DG is one of the chairman in one of the committee. So they look after all the Bharosa centers. So centrally, whatever funds come from CSR, they are distributed to various Bharosa centers. Local Bharosa centers can also mobilize CSR funds and use it for that, because their salary is not paid by the government. They pays from their fund, Bharosa Society.
CSR. So far ఇది ఎస్టాబ్లిష్ అయినది ఏ సంవత్సరం స్కీమ్?
ఇది మన ఓవరాల్ తెలంగాణలో మన స్టార్ట్ చేసాము 2016లో. సో ఇది మన ఏమైంది, ఆఫ్టర్ this was start అప్పుడు కోర్ట్స్కి చెప్పి లీగల్ వ్యాలిడిటీ తీసుకున్నాం. తర్వాత ఇది ఇష్యూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సుప్రీంకోర్టుకి వచ్చింది. సో సుప్రీంకోర్టుకి ఇష్యూ వచ్చినప్పుడు దానికి లీగాలిటీ ఇవ్వాలి. So Supreme Court on record said this is the best center available in the country. So thereafter validity వచ్చింది. తర్వాత Supreme Court sent a team of the lawyers also to visit and understand. So these lawyers also submitted a report to the Supreme Court. Thereafter Supreme Court recognized. Now once Supreme Court recognizes, so there is no <laughs> other thing.
So far స్టేట్లో ఇప్పటికీ ఎంతమంది అంటే ఎన్ని కేసులు వచ్చి ఎంతమంది వచ్చి విజిట్ చేసింది సెంటర్స్?
డేటా ఉంది.
దాని డే వరకు 29 సెంటర్స్ ఉన్నాయి సార్. ఇప్పటి వరకు 11,663 కేసెస్ వచ్చాయి సార్. 11,663 సార్. మొత్తం మన సార్ ఆధ్వర్యంలో మొత్తం కాంపన్సేషన్ కూడా ఇమ్మీడియట్గా ఇస్తాం సార్. దాని తర్వాత కన్విక్షన్ వచ్చిన తర్వాత జ్యుడిషియల్ కోఆర్డినేట్ చేసిన పోలీస్ శాఖ sir.
కంపన్సేషన్ గవర్నమెంటా?
Women and child department దీనికి ఫండింగ్ చూస్తారు సార్.
అంటే ఫోర్ సర్వీసెస్ కోఆర్డినేట్ అవుతాయి sir: police, legal, medical, psychological. అంటే victim friendly center away from police station and hospital. ఈ ఫోర్ సర్వీసెస్ కోఆర్డినేట్ చేస్తారు. ఇక్కడ స్టేట్మెంట్ రాయొచ్చు, మెడికల్ ఎగ్జామినేషన్ చేయొచ్చు, కోర్టులో విక్టిమ్ స్టేట్మెంట్ ఇక్కడ నుంచి వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా చేయొచ్చు. సో విక్టిమ్స్కి కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇక్కడ సేఫ్గా ఉండి మాట్లాడచ్చు.
ఇక్కడ ఎవరు యూనిఫామ్లో ఉండరు.
ఇప్పుడు ఈ సెంటర్ ఉన్నారు ఇప్పుడు ఎవరైనా ఇక్కడ?
ఉన్నారు
అంటే వీళ్ళు స్టాఫ్
వీళ్ళు స్టాఫ్ కాదు ఇక్కడ విక్టిమ్స్ ఎవరు ఉన్నారు ఈరోజు?
ఇవాళ లేదు సార్. అంటే ఇంతకు ముందు ప్రైవేట్ దాంట్లో రన్ కాలేదు సార్. ఈ డిస్ట్రిక్ట్లో ఇవాళ ఇనాగ్రేట్ అవుతుంది.
ఇది ఫస్ట్.
First sir.
కొన్ని ప్లేసెస్లో ప్రైవేట్ దాంట్లో రన్ చేసి పర్మనెంట్గా వచ్చింది సార్. ఇక్కడ డైరెక్ట్లీ పర్మనెంట్ ఇవాళే వస్తుంది సార్.
Good, I appreciate.
first సెంటరా, permanent centre?
Permanent sir, Nizamabad
Nizamabad.
Nizamabad కాదు, స్టేట్లో 29లో.
permanent sir.
లేదు, ఉన్నాయి సార్. ఇప్పుడు కామారెడ్డిలో టెంపరీ బిల్డింగ్లో ఉంది సార్. అంటే పర్మనెంట్ ఉన్నాయి
లేదు, 29 సెంటర్స్లో పర్మనెంట్ ఉన్నాయి అక్కడ?
29లో 10 పర్మనెంట్ సార్. ఆ పర్మనెంట్ ఇది one of the centre sir.
Sir.
Sir. వేరే రూమ్స్ అన్నీ కూడా.
Good, I congratulate for good department also overall. Keep it up.
Thank you sir.
We are giving Bharosa to women and children.
Good, good service. Yeah. So మెయిన్గా ఏంటంటే మెసేజ్ అనేది ఎక్కువ పోవాలి.
Yes sir.
Publicity, hats, what of this ఏదో కాబట్టి టీవీలలో, పేపర్లో, all women groups, there are many women groups.
Yes sir. It is there sir. All there are proper SOPs for everything.
మనందరూ Meeting attend చేస్తారు.
Yes sir. Yes.
Sir, ఒక్కసారి
all NGOs meeting NGOs.
Correct sir.
ఒకసారి visit చేయించి పైన కూర్చున్నప్పుడు రాయొచ్చు.
We are in continuous. They also help sir, lot of.
Sir, అది ఇక్కడ 180 BNSS statement women SI గారు చేస్తారు సార్. ఇక్కడ వీళ్ళు ఓన్లీ ఉమెన్ ఎస్ఐ.
అంటే కేసు అయిన తర్వాత స్టేట్మెంట్ ఇక్కడే రాయొచ్చు సార్ పోలీస్. అండ్ కోర్టులో కూడా ఫ్యూచర్లో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా ఇక్కడ నుంచే రికార్డ్ చేయొచ్చు సార్. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి చెప్పి హైదరాబాద్లో నడుస్తుంది సార్ అది సిస్టమ్. అంటే వాళ్ళు అక్కడ వెళ్ళి మళ్ళీ భయం
ఫెసిలిటీ కూడా బాగున్నది.
थोड़ा सा एक जैसा ही यूनिफॉर्म.
7,500 SFT sir.
By seeing the atmosphere itself, you say Bharosa.
Yes, sir. That is what I told in the beginning.
First of all.
That they will not have any fear. Nobody will be there in uniform.
We are very
2 minutes.
అన్నీ ఓపెన్ ఉంది సార్.
అన్న అన్న కొద్దిగా ఇంకా రా అన్న, మాకు కావాలి. Sir
Sir sir sir sir madam madam madam.
Thank you so much.
Sir తరకండి sir.
Madam.
Centres ఏదైతే ఈ రోజున ఇనాగ్రేట్ జరిగిందో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో, ఇటువంటి భరోసా సెంటర్లు రాష్ట్రంలో సుమారుగా 29 దాకా ఉన్నాయి. ఈ గడిచినటువంటి 5-6 సంవత్సరాల్లో బహుశా ఒక 11,000 కేసులు ఎవరైతే మహిళలపైన వివిధ రకాలైనటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం, మానసికంగా కావచ్చు, అట్లాగే సెక్సువల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో జరిగింటుందో అటువంటి బాధితులకు ఈ సెంటర్స్ భరోసా కల్పిస్తూ ఉంది. ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ కల్పించి జీవితంలో విరక్తి అనేది రాకుండా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి ఇటువంటి సంఘటనలు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు పోవడానికి ఇవి బాగా సహకరిస్తూ ఉన్నాయి. I appreciate the police department and all the staff who are working in this organization. Thank you.
Nizamabad commissionerate, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో భరోసా సెంటర్ ఇనాగరేట్ చేయడం జరిగింది. మన ఆనరబుల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు మరియు షబ్బీర్ అలీ గారు, డీజీపీ గారు, ఐజీ సార్ అండ్ గౌరవ ప్రజాప్రతినిధులందరి ఆధ్వర్యంలో. ఆ భరోసా అన్నది it is a victim friendly center away from police station and hospitals. ఇప్పుడు ఇక్కడ నాలుగు రకాల సేవలు అందించబడతాయి: Police, medical, legal and psychological counselling. మన రాష్ట్రం మొత్తం మీద 29 such centers are there, Bharosa centers. కాగా 29లో 10 పర్మనెంట్ బిల్డింగ్స్లో ఉన్నాయి. మనది వన్ ఆఫ్ those buildings. ఇది మెగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఒక 2 క్రోర్తో ఈ building foundation stone to completion చేయడం జరిగింది. ఒక 7,500 SFT building.
సో విక్టిమ్స్ ఎవరైనా కూడా, అంటే victims of violence, sexual harassment, other sexual offences, once వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడము, వాళ్ళకి ఎనీ కౌన్సిలింగ్, ఎందుకంటే వాళ్ళు సైకలాజికల్ ట్రామాకి గురై ఉంటారు. సో వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము అండ్ వాళ్ళకి ఏదైనా మెడికల్ ఫెసిలిటీ హెల్ప్ అవసరమైతే అది, అండ్ కాంపెన్సేషన్ కోఆర్డినేట్ చేయడము ప్రభుత్వం నుంచి కానివ్వండి, Women and Child Welfare Department నుంచి. అండ్ కొన్ని సెంటర్స్లో ఇక్కడ కోర్ట్ వీడియో కాన్ఫరెన్సింగ్ ఫెసిలిటీస్ కూడా ఫ్యూచర్లో ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం విక్టిమ్ స్టేట్మెంట్ బిఎన్ఎస్ఎస్ కింద ఇక్కడే రిజిస్టర్ చేస్తాము మనము. So it is a very very big step for అంటే towards making our public institutions women and child friendly. So వాళ్ళు ఇక్కడ అంటే ఇది మహిళలకి పిల్లలకి ఒక భరోసా వంటిది. వాళ్ళ స్టేట్మెంట్స్, వాళ్ళకు జరిగిన అఫెన్సెస్ ఏమైనా ఉంటే నిర్భయంగా ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు. ఒక మంచి వాతావరణంలో, అంటే పోలీస్ స్టేషన్ కానివ్వండి, వేరే దగ్గరలో ఇక్కడ కాన్ఫిడెన్షియాలిటీ ప్రొటెక్ట్ చేయబడుతుంది. ఉమెన్ స్టాఫ్ ఉంటారు. ఒక ఉమెన్ ఇన్స్పెక్టర్ని ఇక్కడ ఉంచడం జరుగుతుంది. మెడికల్ హెల్ప్ ఉంటుంది, కౌన్సిలర్స్ ఉంటారు. So I appeal to all people of Nizamabad, please utilize services of this center. And మీరు నిర్భయంగా any issue or abuse or harassment you face, మీరు ఇక్కడికి you walk in any day and మీకు అన్ని రకాల సహాయం ఇక్కడ ఇవ్వబడుతుంది. Thank you.